చూడండి ఫ్రెండ్స్, రాజుగారిని వదిలినా అని చెప్పి మిగిలిన కోడిపిల్ల ఈ మ్యాంగో ఎట్లా చేస్తాను చూడు. దీని పేరు మ్యాంగో, మ్యాంగో కోడి బంగారు పిల్ల. చూడండి ఎట్లా పొడుస్తుందో. వదలమని వదులుతా చూడండి, వదిలితే మళ్ళీ లోపలికి వెళ్తుంది. రాజు లోపలికి వెళ్ళినాడు. ఇప్పుడు మ్యాంగోని బయటికి తీద్దాం. మ్యా ఆరెంజ్ కూడా వచ్చింది. ఆరెంజ్ ఇప్పుడే వద్దులే, కాసేపు మ్యాంగో ఏం చేస్తుందో చూద్దాం. మ్యాంగో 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 చేతి పైకి ఎక్కు, చేతి పైకి ఎక్కు, ఎక్కు ఎక్కు, చేతి పైకి ఎక్కు, ఎక్కవా? ఇప్పుడు ఇప్పుడు చెప్పు, ఎక్కినా? ఇప్పుడు చూడండి చేతి పైకి ఎక్కుతా, దూకేస్తుంది, ఉండదు అసలు. భలే ఫాస్ట్.